గారు తిమోతి అంకుల్ పెళ్లి చేసినాడు. ప్రభువు రెండు సంవత్సరాలు ప్రార్థన చేసి ఆయన పెళ్లి చేశాడు. రెండేళ్లు ప్రార్థన చేసినాడు. ఎన్నేళ్ళు? Two years. Timothy గారికేమో ఆంధ్ర అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని బహే ఆశ. కానీ బాక్త్ సింగ్ గారికేమో ఆ ఉర్దూ అమ్మాయిని అంటే గుడి అంటినిచ్చి పంజాబ్ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయాలని బాక్త్ సింగ్ గారి ఆశ. బాక్త్ సింగ్ గారు ప్రార్థన చేసినారంటే ఇంకా అది సఫలమైనట్లే. ఒక సంవత్సరం అంతా ప్రార్థన చేసిన తర్వాత తిమోతి, నీ కోసం గుడి అమ్మాయిని పెళ్లి చేయాలనుకుంటున్నాను, ప్రార్థన చేసుకో అన్నాడంట. అంటే గుండెలో పెద్ద బాణం పడిపోయింది. ప్రార్థన ఆరంభించాడు. ఏమీ చెప్పడం లేదు. అమెరికాలో ఉండి ఫోన్ చేసినాడంట. తిమోతి, ఎంతవరకు వచ్చింది ప్రార్థన, నేను చెప్పిన విషయం అన్నాడంట. అదే చేస్తున్నాను బ్రదర్, చేస్తున్నాను బ్రదర్ అన్నాడు. ఏం చేస్తున్నావు, ప్రభు చెప్పాడా చెప్పలేదా, ఏం చెప్పాడు చెప్తే అన్నాడంట. చెప్తాను బ్రదర్, చెప్తాను బ్రదర్, ఇష్టం ఉంటేనే కదా. ఆంధ్ర అమ్మాయి కావాలి ఆయనకి, పంజాబ్ అమ్మాయి ఆయనకి అవసరం లేదు. అందుకనే ఆయన ఒప్పుకోడు, చెప్పడు. ఒకరోజు అగస్టిన్ గారు తర్జుమా చేస్తున్నాడు, బల్ల దగ్గర రొట్టె వండి పోయి అన్నాడంట బాక్త్ సింగ్ గారు. తిమోతి గారు బాక్త్ సింగ్ గారు చెప్పిన మాటకు లోబడి అగస్టిన్ గారికి తర్జుమా చేయడానికి బల్ల దగ్గర మోకరించారు. బల్ల విరుస్తూ ఉన్నాడు అగస్టిన్ గారు. బల్ల విరుస్తూ ఉన్నప్పుడు బాక్త్ సింగ్ గారు బల్ల విరిచిన బాక్త్ సింగ్ అగస్టిన్ గారు బల్ల విరిచిన తర్వాత అంతా బల్ల పంచిన తర్వాత బాక్త్ సింగ్ గారు వెళ్ళి బల్ల దగ్గర మోకరించి ప్రార్థన మొదలు పెట్టాడు. ప్రభువా, తిమోతి కోసం ప్రార్థన చేస్తున్నాను, పెళ్లి విషయం ప్రార్థన చేస్తున్నాను, నాకు ఏ సంగతి చెప్పలేదు ప్రభువా అని చెప్పి ప్రార్థన చేసినాడంట. బల్ల దగ్గర చేస్తుంటే ఈయన గుండెలో వణుకు పుట్టిందంట. ఏంటి ఇంత డైరెక్ట్ గా నా కొరకు ప్రార్థన చేస్తున్నాడు, ఒకలాంటి భయం వచ్చేసిందంట. అయిపోయింది ప్రార్థన. మెడ్రాస్కు బహిరంగ సువార్తకి వెళుతున్నాం, ఎవరన్నా ఉన్నారా వచ్చేవాళ్ళు అని చెప్పి అన్నాడంట. అందరూ చేతులు ఎత్తారు. మద్రాస్ చూద్దామని అందరూ చేతులు ఎత్తినారు. కొంతమంది చేతులు ఎత్తల. బాక్త్ సింగ్ గారు లిస్ట్ అవుట్ చేశాడు. చేతులు ఎత్తిన వాళ్ళ పేర్లన్నీ తీసుకోవాలా, చేతులు ఎత్తిన వాళ్ళ పేర్లన్నీ రాసుకున్నాడు. మద్రాస్ చూడాలనుకునే వాళ్ళందరి పేర్లు ఆపేసినాడు. ఇప్పుడు ఏడ పోదాంలే సువార్తకి, తర్వాత ఈసారి ట్రిప్లో పోవచ్చులే, సువార్త కోసమే పోదాం, ఈసారి పోదాం అనుకున్న వాళ్ళ పేర్లు రాసుకున్నాడు. రాసుకుని లిస్ట్ అవుట్ చేసినాడు. చేస్తే నా పేరు రాలేదు, నా పేరు రాలేదు. బాక్త్ సింగ్ గారు చేసిన లిస్ట్, బ్రదర్ బాక్త్ సింగ్ కింద పేరు రాసినాడు. ఇంకా వాళ్ళందరూ రెడీ అయినారు. ఆ లిస్ట్లో ఈయన కూడా ఉన్నాడు. ఎవరు? తిమోతి గారు ఉన్నారు. అప్పుడు తిమోతి గారు ఒక ప్రార్థన చేస్తున్నాడంట. ఏం ప్రార్థన అంటే, ప్రభువా, నేను చెయ్యి ఎత్తను, చెయ్యి ఎత్తకపోయినా మెడ్రాస్ క్యాంపులోకి వెళ్ళాలి అని నా పేరు కాని వస్తే గుడి అమ్మ గారిని నువ్వు పెళ్లి చేసుకోమని చెప్పినట్లే అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడంట. ఇట్లా అడిగి ఉంటారు మీరు కూడా.
మేమైతే అడిగినాం, మా పెళ్లికైతే అడిగినాం. దేవుని స్తోత్రం. మీరు అంత అడగకపోయినా, అంత అనుభవం లేకపోయినా కలిసిమెలిసి ఉంటే దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు తప్పక. ఆ పేరు వచ్చింది అక్కడ. ఆయన కావాలని పేరు చూసుకుంటే నా పేరు వచ్చింది. అవ్వా, నా పేరు పడింది కనుక గుడి అమ్మగారిని పెళ్లి చేసుకోవాల్సిందే. నెక్స్ట్ ఆయన మీతో చెప్పినది చేయుడే అని చెప్పాడు కదా. నెక్స్ట్ రెండవది ఏం జరిగింది? అయ్యా ఇంకొక సూచన పెట్టుకుంటున్నా, నేను ఇప్పుడు ఇక్కడ వాహనం ఎక్కుతాను, మమ్మల్ని స్టేషన్ తీసుకెళ్తారు, అక్కడి నుంచి రైలు ఎక్కిస్తారు. ఈ లోపు ఇప్పటి నుంచి మొదలుకుని నేను తిరిగి వచ్చే లోపు ఎవరైనా ఒక ఐదు వందల రూపాయలు ఇచ్చి నీకు ఏదైనా ఖర్చులకు ఉంచుకో అని చెప్పంటే, నేను ఐదు వందల రూపాయలని నేను ఒక రిఫరెన్స్ బైబిల్ కొనుక్కోవడానికి మెడ్రాస్ ఎటు వెళ్తున్నాను కదా, అక్కడ మంచి బైబిల్స్ దొరుకుతాయి, బైబిల్స్ కొనుక్కోవడానికి ఐదు వందలు వాడుకుంటాను, నా ఖర్చులకి ఒక ఐదు వందలు ఇచ్చే వాళ్ళు ఉంటే నువ్వు నన్ను ఈ గుడి అమ్మగారిని పెళ్లి చేసుకోమని చెప్పినట్లే. రెండవ సంగతి, ఆయన రేపొద్దున క్యాంపుకి వెళ్తాడు అనంగా ఈరోజు మెడ్రా హైదరాబాద్లో ఒక బ్రదర్ వచ్చి ఆయన కలుసుకుని దారి ఖర్చులు ఉంచుకో బ్రదర్ అని ఒక ఐదు వందల రూపాయలు ఇచ్చేసి వెళ్ళిపోయినాడంట. ఆయన హెబ్రోన్లో ఉండగానే రెండు సూచనలు ఏమైపోయినాయి, నెరవేరు. మీ పెళ్ళిళ్ళు కూడా అలాగే జరిగినాయా అండి? ఆ కట్నాలు చూసి పెళ్ళిళ్ళు చేసుకోవటం, మంచి రూపాన్ని చూసి పెళ్ళిళ్ళు చేసుకోవటం, కులం కలిస్తే పెళ్ళిళ్ళు చేసుకోవటం, ఎత్తు కలిస్తే పెళ్ళిళ్ళు చేసుకోవటం, ఒక సంవత్సరం ఎక్కువైతే ఆడపిల్లలు అసలు చేసుకోరు. మేము వినుకొండలో ఉన్నప్పుడు ఒక సంవత్సరం ఎక్కువ అమ్మాయిని కూడా పెళ్లి చేసినాం, ఇద్దరు టీచర్స్, సంవత్సరం ఎక్కువ. మన భారతదేశంలో బ్రాహ్మణోత్తములు ఒక సంవత్సరం ఎక్కువైన ఆడపిల్లల్ని పెళ్ళిళ్ళు చేసుకునివ్వరు. చక్కగా పెళ్లి చేసుకున్నాడు, చక్కని బిడ్డనిచ్చాడు, చాలా చక్కగా భార్య భర్తలు సుఖంగా బ్రతుకుతున్నారు. సంవత్సరం ఎక్కువైతే పెళ్లి చేసుకోమని చెప్పరు ఈ హిందూ దేశంలో. అలాగా ఇలాంటివన్నీ కూడా దేవుని చిత్త ప్రకారంగా జరిగిన వివాహాలుగా ఎంచబడవు. ఇప్పుడు ఆయన ఏం చెప్పినాడు? ఆ మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. అది దైవజనుని యొక్క వివాహం. ఆ తర్వాత పెళ్ళైన కొత్తలో ఒకటి జరిగిందంటే బాక్త్ సింగ్ గారు చెప్పారంటే, మీ ఇద్దరు నువ్వు తెలుగు మాట్లాడొద్దు, ఆమెకేమో తెలుగు రాదు, ఈయనకేమో ఉర్దూ రాదు. అర్థమైందా? ఈయనకేమో ఉర్దూ రాదు, ఎవరికి? తిమోతి గారికి. ఆమెకేమో తెలుగు రాదు. మీ ఇద్దరు దయచేసి తెలుగు మాట్లాడు, నువ్వు తెలుగు మాట్లాడొద్దు. ఆమెకు చెప్పానంట నువ్వు ఉర్దూలోనే మాట్లాడు అని. ఈయనకు ఉర్దూ రాదు. సరే, ఇంగ్లీష్ నుంచి తర్జుమా చేస్తాడు, హిందీ నుంచి తర్జుమా చేస్తాడు, అట్లా రెండు మూడు భాషలు వచ్చు, కానీ ఈ భాష రాదు. ఒకరోజు గుడి ఆంటీ చక్కగా అంకులేమో హౌస్ విజిటింగ్కి వెళ్ళాడు. చక్కని ఆ యొక్క వంట కార్యక్రమాలన్నీ చేసి బట్టలన్నీ ఉతికి తలస్నానం చేసి ఒక మంచి ఈజీ చైర్ కింద ఇట్లా ఊగుతుంటామే, ఆ ఈజీ చైర్ కింద ఫ్యాన్ వేసుకుని చక్కగా తలారు పోసుకుంటూ ఉందంట. ఈయన అప్పుడే హౌస్ విజిటింగ్కి వెళ్ళొచ్చి, సుఖంగా ఉన్నావా, సుఖపడుతున్నావా అన్నాడంట. అది ఏంటి? ఆ భాషలో, ఏ భాషలో? ఉర్దూ భాషలో అనేతలకి నేను పొద్దున్నేసి రూమ్ రెడీ చేసి, ఇల్లు రెడీ చేసి, మంచి భోజనం రెడీ చేసి, బట్టలన్నీ కూడా శుభ్రంగా ఉతికి, నా తలంతా శుభ్రంగా తలంటు పోసుకుని, నేను చక్కగా తలార పోసుకుంటే నన్ను సోమరదానా అంటావా? నన్ను సోమరదానా అన్నాడంట ఆయన. నన్ను సోమరదాన అంటావా, ఉండు నీ పని చెప్తాను లేచిందంట పైకి అంతే. ఇంకా చూసుకో, ఆయన ఒక రూమ్ లోకి వెళ్ళిపోయినాడు. ఆయన బెడ్రూమ్ లోకి వెళ్ళి, ప్రభువా నాకు ఒక వాగ్దానం ఇచ్చావు, ఇవి కాక ఒక వాగ్దానం అడిగాడంట. ఏం వాగ్దానం అంటే, మార్కు సువార్తలో ఆయన దోణి అలలన్నిటినీ తుఫానును ఏం చేసినాడు? గద్దించినని అది కూడా ఒక వాగ్దానం ఇచ్చాడు. ప్రభువా నా పెళ్లి గురించి వాగ్దానం ఇస్తువే, తుఫానులో గద్దిస్తానని చెప్పితివే, ఇప్పుడు తుఫానులో ఉన్నాను, నన్ను జ్ఞాపకం చేసుకుని తుఫానులు గద్దించాలి అని చెప్పి ప్రార్థన చేసుకుంటే ఆంటీ లోపలికి వచ్చిందంట. నేనేం చేయను కానీ నేను అన్ని పనులు చేసి తలకు పోసుకుని, పెళ్ళైన కొత్తలండి, ఆ అనుభూతి, ఆ మాధుర్యము బ్రతికిన కాలం అంతా వాళ్ళిద్దరి మధ్య దేవుడు ఉంచినాడు. కారణం ఏంటి అంటే అది ఎవరు చేసిన పెళ్లి? ప్రభు చేసిన పెళ్లి. ఇప్పుడు చూడండి, ఆయన మీతో చెప్పినవి ఏంటి ఆ మూడు ఒకసారి మీరు స్పీడ్గా చూస్తే మనం ఆ రీతిగా రెండవ అధ్యాయము ఐదవ వచనం, పరిచారకులను చూసి చెప్పినది చేయుడనెను. ఆరవ వచనం, యూదుల శుద్ధీకరణాచార ప్రకారం రెండేసి మూడేసి తుమ్ములు పట్టు ఆరు రాతి బాణలు అక్కడ ఉంచబడి. శుద్ధీకరణ ఆచారం అంటే బయట ఆరు రాతి బాణలు ఉన్నాయి. యూదులకి ఆది నిష్ట ఎక్కువ, ఆది నిష్ట అంటే ఆది నుంచి నిష్ట ఎక్కువ, అంత్యం వరకు నిష్ట ఎక్కువే. అంటే బహిరంగంగా కనపడే నిష్టకి భలే విలువిస్తారు. ఇంటి ముందుకు రాగానే ఇంట్లోకి అట్లా వెళ్ళబోయే ముందు కాళ్ళ మీద ఏం పోసుకోవాలి? నీళ్లు పోసుకోవాలి. అదే ఒక నిష్ట. అట్లా బయటికి వెళ్ళి వచ్చారంటే కాళ్ళ మీద నీళ్లు పోసుకోవాలి, నిష్ట. అట్లాంటి ఆరు రాతి బాణలోనే కాళ్ళ మీద నీళ్లు పోసుకునే రాతి బాణలు అన్నమాట. శుద్ధీకరణ ఆచార ప్రకారముగా వాళ్ళ ఆ ఆచారాన్ని చేసేవాళ్ళు. చేతుల మీద నీళ్లు పోసుకుంటారు, కాళ్ళ మీద నీళ్లు పోసుకుంటారు. ఆ తర్వాత అప్పుడప్పుడు స్నానాలు కూడా చేస్తారు వాళ్ళు. అది నిష్ఠ ఎక్కువ. మనం మత్తయి సువార్తలో, మార్కు లూకాలు, మీరు గిన్నెను పళ్ళెమును ఎక్కడ శుద్ధి చేసేవాళ్ళు? వెలపల బాగా శుద్ధి చేస్తారు, కానీ లోపల మాత్రం శుద్ధి ఉండనే ఉండదు. దుప్పుడు ముసుగేసుకుని సెల్ ఫోన్తో ఎన్ని చూస్తామో, బయటకు మాత్రం మంచి సెంటు కొట్టుకుని మంచి వాసన కొట్టేలాగా వచ్చి పది మందిలో కూర్చుంటాం, కానీ లోపల శుద్ధి అది వాళ్ళ శుద్ధి. వాళ్ళ దగ్గర పాపం ఉండేది, కానీ వ్యభిచారం మంది పట్టబడిన స్త్రీని మాత్రం ఏం చేయాలని వచ్చారు? చంపాలని వచ్చారు. చంపారా? ఏమన్నాడు ప్రభు? పాపం లేకపోతే రాయి వేయి, లేకపోతే రాయి వేయొద్దు అనే దానికి అందరూ వెళ్ళిపోయినారు. ఎందుకును? వాళ్ళ పాపాలు వాళ్ళకి కనపడ్డాయి కనుక.